రామారెడ్డి మండలం జడ్పీటీసీ ఫ్లోర్ లీడర్ నారెడ్డి మోహన్ రెడ్డి విలేకరుల సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా నారెడ్డి మోహన్ రెడ్డి మాజీ సర్పంచ్ గిరెడ్డి మహేందర్ రెడ్డి మాట్లాడారు రామారెడ్డి మండల సగం కామారెడ్డి నియోజకవర్గానికి సగం గ్రామాలు ఎల్లారెడ్డి నియోజకవర్గానికి ఉండటంతో ఎల్లారెడ్డి నియోజకవర్గానికి వచ్చే పది గ్రామాల ప్రజలు ఎల్లారెడ్డి వెళ్ళాలంటే చాలా ఇబ్బందులకు గురి అవుతున్నారని ఏ చిన్న సమస్య వచ్చినా ఎల్లారెడ్డి నియోజకవర్గం వెళ్లాలంటే యాభై కిలోమీటర్లు వస్తుందని అన్నారు కామారెడ్డి నియోజకవర్గంలో కలిపినట్టయితే రామారెడ్డి మండలంలోని పది గ్రామాలు రంగంపేట గొల్లపల్లి పోసానిపేట్ మోషంపూర్ గిద్ద గూగుల్ తాండా రామారెడ్డి సన్నపల్లి కన్నాపూర్ కన్నాపూర్ తాండా గ్రామాల ప్రజలకు విద్యార్థులకు మేధావులకు అందరికీ అందుబాటులో ఉంటుందని కామారెడ్డి వెళ్లాలంటే మనకు పది కిలోమీటర్లు మాత్రమే వస్తుందని ఇది మా కాంగ్రెస్ పార్టీ తరఫున మాట్లాడటం లేదని దీనిపైన అన్ని పార్టీలను కలుపుకొని ఒక నిర్ణయానికి వచ్చి ఐక్య కార్యాచరణ కమిటీ వేసుకుని వచ్చే పార్లమెంట్ ఎలక్షన్లలో మనకు మద్దతు ఇచ్చే పార్టీకి మన సత్తా ఏంటో చూపించాలని ఏ పార్టీ అయితే రామారెడ్డి మండలం కామారెడ్డి నియోజకవర్గ వర్గంలో కలిపిన వారికి మా మద్దతు ఉంటుందని కోరడం జరిగింది ఈ కార్యక్రమంలో అంబాయి ప్రసాద్ ప్రసాద్ లక్ష్మి రాజ్యం రవి నరసింహులు విక్షపతి పాల్గొన్నారు గ్రామాలకు చాలా ఇబ్బంది ఉంది గత పది సంవత్సరాల నుండి రెండు వేల తొమ్మిది వరకు ఈ కామారెడ్డి లో ఉండే కామారెడ్డి నియోజకవర్గం ఉండే అప్పుడు నియోజకవర్గం ఒకటే దగ్గర ఉంటుండే మనకు డెవలప్మెంట్ కాదు అభివృద్ధి కానీ ప్రజలు కాడి అందుబాటులో ఉంటుండే రాజకీయ నాయకులు కావచ్చు ఎంపీ కావచ్చు ఎమ్మెల్యే కావచ్చు మంత్రులు కావచ్చు కానీ ఈరోజు మనం ఏమనుకుంటున్నామంటే జిల్లా కేంద్రం దగ్గరుంది కానీ జిల్లా కేంద్రం దగ్గర ఉంది కానీ మనకు అభివృద్ధి కోసం ఎమ్మెల్యే కావాలన్నా ఈ ఎల్ రెడ్డి ఇక్కడికి వెళ్ళే కామారెడ్డి ఇది పక్కనేమో ఐదు కిలోమీటర్ల మున్సిపల్ పార్టీ మా గ్రామాలు అదే ఎల్లారని నియోజకవర్గ తెలంగాణకు వెళ్ళాలంటే యాభై నుండి అరవై కిలోమీటర్లు ఒక రోజు అయినా మరి అక్కడ చాలా ఇబ్బంది అవుతుంది ప్రజలు కావు ఇప్పుడు రానున్న ఎంపీ ఎలక్షన్లో దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు ఈ రోజు అంటున్న ఈ రోజు జ్ఞాపకం వచ్చిందని కొందరు నాయకులు మమ్మల్ని ప్రశ్నించి మేము ఎప్పటి నుండో పోరాడుతున్నాం ఇది చెప్పడం జరుగుతుంది కానీ ఏంటంటే ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి ఎంపీ ఎలక్షన్లో దృష్టి ఉంటే ఎలక్షన్ కమిషన్ పడుతుంది కాబట్టి ఆ ఉద్దేశంతో మనం ఈరోజు ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది దీనికి పార్టీలకు అతీతంగా ఒక దేశీగా ఏర్పడి మన రామడీలో గల గ్రామాలని ఎల్లాటీలో ఉన్న గ్రామాలని కామాడలో కలపాలని చెప్పి ఒక దేశీగా ఏర్పడి మనం కట్టి ఒక ఉద్యమంలో చేస్తే బాగుంటుందని చెప్పి ప్రతి పార్టీకి ప్రతి పుల సంఘాలకు ప్రజా యువజన సంఘాలకు ప్రజలకు మేము విజ్ఞప్తి చేస్తున్నాం నా పేరు గీరే పార్టీలకు అతీతంగా చేస్తే బాగుంటుందని నాయకుమే ఇంకోటి ఒక ఉదాహరణ చెప్తా ఎల్లారెడ్డి కామారెడ్డి నుండి మున్సిపల్ పరిధిలో వడ్డూరు వెళ్ళారెడ్డి అక్కడికి వెళ్ళే రోడ్డు శాంక్షన్ రావడం జరిగింది గత ప్రభుత్వంలో కానీ ఇప్పటివరకు దాని నేను రామారెడ్డి మండలం చెప్పి నారెడ్డి మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాను రామారెడ్డి మండలం అనేది కామారెడ్డి నిజవర్గంలో కొన్ని గ్రామాలు ఉన్నాయి ఎల్లరిజీని వర్లలో కొన్ని గ్రామాలు ఉన్నాయి కాబట్టి కొన్ని గ్రామాలలో ఓటర్స్ చూసుకున్నట్టయితే ఎల్లరెడ్డి కౌన్సిల్స్ సగం ఉంటారు కామారెడ్డి కాన్సిల్స్ సగం ఉంటారు కాబట్టి ఈ రెండు ఈ రెండింటి మధ్యలో కొన్ని ఓట్లు వేయాలని చెప్పి ఇక్కడ ఎమ్మెల్యే గారు కానీ కొన్ని ఓట్లైన ఎల్లరెడ్డి ఎమ్మెల్యే గారు కానీ రామారెడ్డి మండలాన్ని పట్టించుకున్న పాపాన హోదాలు ఇప్పుడే కాదు గత పది సంవత్సరాలను కూడా జరుగుతుంది కావున రామారెడ్డి మండలానికి చూసుకున్నట్టయితే కామారెడ్డికి అతి చేరువలో ఉంటుంది మున్సిపాలిటీ పరిధి చూసుకున్నట్టయితే ఐదు కిలోమీటర్ పది కిలోమీటర్ లిమిటేషన్లో ఉంటుంది అదే మన ఎల్లరీ కాలేజెస్ చూసుకున్నట్టయితే మనకు మినిమం ఎనభై కిలోమీటర్ల దూరం కూడా వస్తుంది కన్నపూర్ కానీ గోగులు చూసుకున్నట్లయితే చూసుకున్నట్టయితే చాలా ఇబ్బందిగా ఉంటుంది మనకు బస్సు సౌకర్యం కానీ లేదు ఎల్లరడి పోదామంటే ఏ సౌకర్యాలు కూడా లేవు కావున ప్రజలందరూ మన మండలంలో ఉన్నటువంటి ఎల్డీ కాలేజెస్ ఉన్నటువంటి గీత రామారెడ్డి ఈసన్నపల్లి ఉప్పల్వాయి మోసెంపూర్ రంగంపేట్ గొల్లాపల్లి కన్నాపూర్ కన్నాపూర్ తండ అన్ని గ్రామాల ప్రజలకు వినవిస్తున్నది ఏమనగా మనం రేపు రాబో కాలంలో మన మండలంలోని ఎల్లరెడ్ కాలసెస్ మిల్లర్లు అన్నింటినీ కూడా కామారెడ్డి కాల్సెస్ కలిసినట్టయితే మనకు అన్ని సౌకర్యం ఉంటుంది ఉదాహరణ అయితే మనం పొద్దుగాలు ఇవ్వగానే ఏదో పని మీద కలిసిపోతుంటాం అదే టైంలో మనకు ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కానీ అని వేరే అధికారులు కానీ కలిసానికి అవకాశం ఉంటుంది కావున ప్రజలందరూ గమనించి అన్ని పార్టీల నాయకులు మేధావులు విద్యార్థులు మరియు మహిళలు ప్రతి ఒక్క ఉద్యోగులు కూడా అందరు కూడా దీన్ని మా విన్నపా విన్నవించి మీరు మాకు మద్దతు ఇచ్చినట్టయితే రాబోయే ఎలక్షన్లలో మనం మన మండలాన్ని కామెడీ కాల్సే విధంగా మాట్లాడదాం మీ అందరి సహకార సహకారం ఉండాలి మరియు పత్రిక మీద తెలియదేమనగా మీరు ప్రతి ఒక్క విషయం గమనించండి ఇప్పుడు ఎల్లరెడ్డి కాన్సేసి మనకు వంద కిలోమీటర్ల దగ్గర దగ్గర ఉంటుంది కావున మన ఏ నాయకుడు కూడా మరి ఓటర్ లిస్ట్ చూసుకున్నట్టయితే ఈ పదివేలు ఓట్లకు ఎందుకు రావాలని వీళ్ళు అనుకుంటున్నారు ఈ పదివేలు ఎందుకు డెవలప్ చేయాలని అనుకుంటున్నారు అదే ఏ రాష్ట్రం అయితే పెద్ద ఉందో వచ్చినట్టు మనం కూడా మన రామారెడ్డి మండలాన్ని కామెడీ కాన్సేట్ అంటే డెవలప్ అయితే కోరుకుంటూ ఈ కామె ఈ ఈ విషయాన్ని ప్రతి ఒక్కరి ఇంటింట్లో చర్చించి ఈ ఉద్యమం లేక తీసుకపోయి రేపొద్దున కామారెడ్డి కాన్సిల్ కదిగా మేము నిద్రని తెలియజేస్తున్నాం ప్రతి ఒక్క విద్యార్థులు కానీ మహిళలు కానీ ఉద్యోగస్తులు మేధావులు మరి కవులు మరియు పత్రికా మిత్రులు అందరు సహకరించి రామారెడ్డిలో ఉన్నటువంటి రామారెడ్డి ఎల్లరెడ్డి లో ఉన్నటువంటి విలేజ్లను కామారెడ్డి కాన్సిల్ విలీనం చేసేదాకా ఈ పోరాట మార్గం తెలియజేస్తున్నాం అందరూ కూడా రాజకీయ నాయకులు కానీ ప్రతి ఒక్క పార్టీ నాయకులు అని అనేదా భావించవద్దు త్వరలో మనం అందరం కలిసి ఐక్య చంద కమిటీ ఏర్పాటు చేసుకొని ప్రతి ఒక్క పార్టీ నాయకుల దగ్గర పోయి దీన్ని అసెంబ్లీలో తీర్మానం చేసి మన సెంట్రల్ గవర్నమెంట్ పంపే కూడా కొట్లాడదాం అని తెలియజేస్తాం అందరి సహకార సాగా అయితే నీకు సాధ్యమైతుంది మా ఆలోచనకు గౌరవించండి ముందు ముందు రాజకీయాలు పక్కన పెట్టి కొసేపు మనం మా చర్చించుకుందాం త్వరలోనే ఐక్యచరణ కమిటీ ఏర్పాటు చేస్తాం ప్రతి ఒక్క నాయకుడు కూడా అందరికి ముందు రావాలి రామారెడ్డి మండలం ఉన్నటువంటి అన్ని పార్టీల ముందుకు వచ్చి మనకు మద్దతు ఇచ్చినట్టు మన కోరిక నెరవేరుతుంది అనేది అభావించరాదు ఇలా ఏ పార్టీకి సంబంధం లేదు వ్యక్తిగతంగా మీరు అందరూ ఆలోచించండి నా నిర్ణయం సరైనట్టయితే నాకు మద్దతు ఇవ్వండి మన నా మద్దతు అనుకోండి మన అందరికి మద్దతు ఉన్నట్టయితేనే మన రామారెడ్డి మండలం కామరెడ్డి కావసామని ఖాయమని తెలియజేస్తూ మీ అందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకొని నా వంతు కాకుండా మీ వంతు కూడా కృషి చేస్తే బాగుంటుందని తెలియజేసు అందరు కూడా ఈ ఈ కోరిక మన్నిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను జై హింద్